అందరికీ నమస్కారం. వందల పాటలు టాప్ నటుడు గుండెపోటుతో కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యేవాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, చంటి, సితార, కలెక్టర్ గారి భార్య, నందీశ్వరుడు తదితర సుమారు 20 సినిమాలకు పాటలు రచయితగా పైడిశెట్టి పనిచేశారు. ఒక చిన్న గ్రామానికి చెందిన ఈయన చిన్నతనంలోనే హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ పాటల రచయితగా ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించారు. ప్రముఖ గాయని మనులు చిత్ర శైలజ తదితరులతో ఈయన పనిచేశారు. ఎంతో భవిష్యత్తు ఉన్న ఈయన గాయకుడు ఆకస్మికంగా మరణించడం పలువురు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఆయన మృతికి ఇదే గ్రామానికి చెందిన మాజీ వైస్ ఎంపీపీ, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షుడు మణక తిరుపతి నాయుడు సంతాపం తెలిపారు. మండలంలోని భూసాయవలస గ్రామానికి చెందిన యువ పాటల రచయిత రామ్ పైడిశెట్టి అకస్మాత్తుగా హైదరాబాద్లో మృతి చెందారు. ఈ మేరకు ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు ప్రముఖులు, అదేవిధంగా సినీ రచయితలు చాలామంది ఆయన భౌతికానికి నివాళులు అర్పించడం జరిగింది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి latest అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.